హాయ్ అండి, యూట్యూబ్ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు. ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ వత్తండి. మా ఛానల్ స్త్రీలు చూస్తున్నా, పురుషులు చూస్తున్నా బాగా గమనించండి. నేను చూపించేది ఇది మరుగుమందు చెట్లు కలిసే కాయలమ్మ. ఈ కాయలు ఎండబెట్టి మన మరుగుమందు అనేది తయారు చేయబడుతుంది. ఈ మరుగుమందు ఎవరికి ఉపయోగిస్తారంటే భార్య మాట భర్త అయినకపోవడం, భర్త మాట భార్య అయినకపోవడం, చెడు వ్యసనాలకి, తాగుడు వ్యవహారాలకి, కొన్ని బయట అక్రమ సంబంధాలకి అలవాటు పడి ఉంటారు కదా, వాళ్ళకు పెట్టినట్టయితే కేవలం ఇరవై నాలుగు గంటల నుంచి ఏడు రోజుల్లో మీ వశం కావడం అనేది జరుగుతుంది. మీ అత్త కోడల మధ్యలో గొడవలు ఉన్నా, మీ పిల్లలు మీ మాట వినకుండా ఉన్నా, లవర్స్లు ఎవరైనా విడిపోయి ఉన్నా, ఎలాంటి సమస్యలతోటి మీరు బాధపడుతూ ఉన్నా ఈ మందు పెట్టి చూడండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. ఈ మందు పెట్టేది నియమాలు అనేది ఖచ్చితంగా ఉంటుంది. వారంలో రెండు రోజులు మాత్రమే పెట్టాలి. ఇది శనివారం ఆదివారం రోజులు పెట్టినట్టయితే మీకు రిజల్ట్ ఖచ్చితంగా రావడం అనేది జరుగుతుంది. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ప్రాణహాని అనేది ఉండదు. మేము ఇచ్చిన తర్వాత మా మందు పని చేయలేదనుకోండి, మీరు ఎంత అమౌంట్ చెల్లిస్తుర్రో మీ డబ్బులు మీకు రిటర్న్ ఇవ్వబడుతుంది. మీకు మందు పెట్టే విధానం తెలియకపోతే ఒకటికి పదిసార్లు ఫోన్ చేయండి.